మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటిలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. పేదల ప్రాణాలను కాపాడినందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు ధన్యవాదాలు చెప్తున్నట్లు కూడా తెలిపారు.
చెక్కులే కదంతా. ఏం సార్ ఫోన్ చేసి చంపేస్తాడు. ఉన్నారు అంతా చెక్కోళ్ళంతా.
రైట్.
ఎవరు ఇటు వచ్చేయండి. కంగ్రాచులేషన్స్, రైతులకు మంచి చేయండి సార్.
పక్కన మిగతా వాళ్ళు ఉండరు వాళ్ళు.
మనం ఆ రోజు జీప్ ఆపిచ్చింది ఇదే కదా. ఆడు చూడు, ఆడు చూడు సార్.
రైట్
అన్నీ పర్లేదు.
రైట్ రైట్
కళ్ళు ఇంకా కొద్దిగా వెనక్కి పోండి, అంతా వస్తారు. ఇంకా వెనక్కి పోండి.
వెనక.
వచ్చిందా?
చెక్కులు ఆడ నిలబడి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఇచ్చినాం.
ఇప్పుడు ఇచ్చింది ఎన్ని? ముప్పై ఎన్ని లక్షలు?
ముప్పై అంటే ఇరవై ఆరు లక్షలు.
ఇది కాదు, టోటల్ ఎంత?
అరవై నాలుగు అరవై నాలుగు చెక్కుల్లో డెబ్బై ఒక లక్షలు.
Rayachoti నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సుమారు డెబ్బై ఒక్క లక్షల అరవై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఎవరైతే రాయచోటి నియోజకవర్గంలో ఉన్న పేద కుటుంబాల కోసం వారి యొక్క వైద్యం కోసం అందించడం జరిగింది. సుమారుగా ముప్పై ఆరు మందికి ఈ డెబ్బై ఒక్క లక్ష అరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈ పన్నెండు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో పోలిస్తే రాయచోటి నియోజకవర్గం మొట్టమొదటి పది స్థానాల్లో ఉంది. ఇప్పటికే మనం సుమారుగా మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద రాయచోటి నియోజకవర్గ ప్రజలకు అందించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అంటారు ఆయనను. ఒక ఒక దార్శనికుడుగా కేవలం ఆరోగ్యశ్రీనే కాకుండా ఈ రోజు ఎవరైతే ఆరోగ్యశ్రీలో లేని జబ్బులకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఖర్చు అయిన డబ్బునంతా ఈ రోజు రీఇంబర్స్మెంట్ చేయడం, అలాగే ఎల్ఓసి చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉందంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ముఖ్యమంత్రి గారి నిధి ద్వారా అందించేదానికి నేను నా కార్యాలయం సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మనందరికీ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ బాబు గారికి మన యొక్క ఎవరైతే ఈరోజు చెక్కులు పొందిన వారందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.